ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము 6వ స్కందము 1-2 అధ్యాయాలు. మొత్తము 6వ స్కందంలోని రెండవ భాగం గురించి ఇప్పుడు మనం తెలుసుకుంటున్నాము. ఇంద్రుడు అప్సరలను పిలిచి త్రిశరుని తపస్సుని భంగము చెయ్యమని చెప్తాడు. అప్పుడు త్రిశరుని ఏ విధముగా అప్సరలు భంగము చేయ ప్రయత్నించారో మనం ఇప్పుడు తెలుసుకుందాము. వ్యాస మహర్షి చెప్తున్నాడు, ఈ విధంగా ఇంద్రునితో పలికి ఆ అప్సరలు త్రిశిరుని దగ్గరకు వెళ్ళారు. ఆయన ఎదుట వాళ్ళు నృత్యగానములతో మధుర స్వరములతో అతనిని మురిపింపటానికి ప్రయత్నించారు. మనోహరమైన నృత్యములను, హావభావములను, రకరకములైన శారీరక భంగిమలను ప్రదర్శించారు. కానీ వారి శృంగార విలాస చేష్టలేవి కూడా ఆ మునీంద్రుని దృష్టిని మరల్చలేకపోయాయి. అతడు తపస్సునకు నిలయుడు, ఇంద్రియముల మీద విజయమును పొందాడు. మూగవానిలాగా చెవిటివానిలాగా అవిచల భావముతో కూర్చొని ఉన్నాడు. ఆ అప్సరలు పంచనాయతమతులై నృత్యగానము చేస్తూ కొన్ని దినములు ఆ మునీంద్రుని ఆశ్రమమున ఉన్నారు. కానీ అతనిని ధ్యాన విచలుని కావించలేకపోయారు. అప్పుడు వారు ఓటమిని అంగీకరించి ఇంద్రుని దగ్గరకు వెళ్ళారు. అలసిపోయిన వారి మనస్సులు నిరాశకు నిలయమయ్యాయి. భయముతో వారి గుండెలు కొట్టుకుంటున్నాయి. ఆ స్త్రీలందరూ కూడా చేతులు జోడించి ఇంద్రునితో ఇట్లా నివేదించారు. మహారాజా, దేవేశ్వర ప్రభు, మేము అనేక ప్రయత్నములు చేశాము. కానీ ఆ తపస్వి తాకరానివాడు. ఆయనను మేము ఏమాత్రము చెలింపలేకపోయాము. పాకశాసన, ఇందులకు మీరిక ఏదైనా వేరే ఉపాయాన్ని అనుసరించండి. ఆ తాపసి జితేంద్రియుడు. ఆయన ఎదుట మా బలము ఏ విధముగాను పనిచేయలేకపోయింది. ఆ మునీంద్రుడు ఒక మహాపురుషుడు. తపప్రభావమున అగ్నిలాగా తేజరిల్లుతున్నాడు. సౌభాగ్యవశమున మేము ఆయన శాపమునకు గురి కాలేదు, రక్షింపబడ్డాము. తరువాత వక్రబుద్ధి గల ఇంద్రుడు అప్సరలకు వీడ్కోలు పలికాడు. ఆయన స్వయముగా చింతామగ్నుడయ్యాడు. ఏదో ఒక విధముగా త్రిశరుడు వధింపబడాలి అనేదే ఆయన చింతన విషయము. అతని మనస్సులో చాలా కాలము నుండి ఈ అసహ్యకరమైన విషయము బాధిస్తూ ఉన్నది. సిగ్గు పాపభీతిని ఇంద్రుడు లెక్క చెయ్యలేదు. ఆ మునీంద్రుని సంహరించుటయే లక్ష్యముగా ఉంచుకున్నాడు. వ్యాస మహర్షి ఇంకా ఇలా చెప్తున్నాడు.
అప్పుడు దేవరాజగు ఇంద్రుడు లోభవశమున అసహ్యకరమైన ఆలోచనలతో కూడి ఉన్నాడు. ఐరావతమునెక్కి స్వయముగా త్రిశిరుని దగ్గరకు వెళ్ళాడు. అక్కడికి వెళ్ళిన అతనికి ముని అమిత పరాక్రమవంతునిగా కనిపించాడు. అతడు స్థిరాసనమున కూర్చొని ఉన్నాడు. వాణి అతని అధీనమున ఉన్నది. అతడు ధ్యానమగ్నుడై తపము చేస్తూ ఉన్నాడు. సూర్యాగ్నులను ఉపమింపచేయు తేజస్సు కలిగి ఉన్నాడు. దానిని చూసి ఇంద్రునకు దుఃఖం కలిగింది. అతడు ఆలోచించాడు, ఈ మునీంద్రుని సంహరించటంలో నేను ఎట్లా సఫలుడనవుతాను? నిశ్చితముగా ఇతడు పరమధర్మాత్ముడు, తపోబలముతో కాంతిమంతుడై వెలుగుతున్నాడు. నా సింహాసనమును చేజెక్కించుకోవాలని కోరుతున్నాడు. ఇట్టి శత్రువును ఎట్లా ఉపేక్షించగలను? ఇట్లా ఆలోచించి దేవగణాధ్యక్షుడగు ఇంద్రుడు స్వయముగా సూర్యచంద్రులతో సమానమైన ప్రకాశము గల వజ్రాయుధమును మునీంద్రుని మీద ప్రయోగించాడు. అప్పుడు ఆ మునివరుడు సమాధియందు స్థితుడై ఉన్నాడు. వజ్రాయుధము దెబ్బకు గాయపడి ఆ తాపసి నేల కొరిగాడు. అతడు విగత ప్రాణుడయ్యాడు. ఈ ఘటన చూడడానికి ఎంతో ఆశ్చర్యకరంగా ఉన్నది. వజ్రాయుధముతో ఖండింపబడిన పర్వత శిఖరములాగా మునీంద్రుడు పడి ఉన్నాడు. అతనిని చంపుట వలన దేవేంద్రునకు అపార హర్షము కలిగింది. అక్కడ ఉన్న మునిగణముల హాహాకారములు నరిస్తున్నారు. వారి నోటి నుండి నిరంతరము కరుణాప్రపూర్ణ వచనములు ఇట్లా వెలువడుతున్నాయి. అయ్యో, ఈ ఇంద్రుడు మహాపాపి. ఇతడి తాపసిని వధించి చాలా గొప్ప అనర్థము చేశాడు. ఈ ఇంద్రుడు మహాదుష్టుడు, పాపము చేశాడు. నిరపరాధి అయిన మునీంద్రుని ఇతడు కరుణారహితుడై హత్య చేశాడు. బ్రహ్మహత్య వలన కలిగే పాపఫలమును ఈ దుర్మార్గుడు తప్పకుండా అనుభవిస్తాడు. తరువాత త్రిశిరుని చంపి ఇంద్రుడు తన భవనమునకు వెళ్ళాడు. ఆ మునీంద్రుడు మహాత్ముడు, తపోనిలయుడు. ఇంద్రుడి ద్వారా వధింపబడినా కూడా అతడు జీవించి ఉన్న వానిలాగా వెలుగుతూ ఉన్నాడు. భూమి మీద నిర్జీవుడై పడి ఉన్నాడు. కానీ ప్రాణమున్న వానిలాగా ద్యోతితుడవుతున్నాడు. దీనిని చూసి ఇంద్రుడు ఎంతో చింతించాడు. అతని అంగములన్నింటియందు ఉదాసీనత వ్యాపించింది. ఇతడు మరలా జీవముతో ఉండడు కదా అని ఆలోచించాడు. ఆ సమయమున ఇంద్రుని ఎదుట తక్షకుడు అనే వాడున్నాడు. అతనిని చూసి దేవరాజు తన కార్యమును సిద్ధింపచేసుకోవడానికి ఇట్లా అంటున్నాడు. తక్ష, నీవు నా మాటను గౌరవించి మహాతేజస్వి అయిన మునీంద్రుని మస్తకములను త్రుంచివెయ్యి. అతడు జీవించి ఉన్నట్లు వెలుగొందుతున్నాడు. అతడు బ్రతికి ఉండకూడదు. నేను చెప్పినట్లు చెయ్యి. ఇంద్రుని మాటలు విని తక్షుడు అది నిందనీయమని చెప్పాడు. తక్షుడు చెప్తున్నాడు, ఆ ముని భుజములు ఎంతో విశాలముగా ఉన్నాయి. నా గొడ్డలి అతనిని వధింపలేదు. అట్లాంటప్పుడు నేను ఎట్లాగా ఈ జుగుప్సాకరమైన కార్యాన్ని చెయ్యగలను? నీవు అత్యంత కుత్సితమైన పని చేశావు. సత్పురుషులు దీనిని ఘోరముగా నిందిస్తారు. ఇప్పటికే చనిపోయిన వాడిని మరలా చంపుట పాపమునందు పాలు పంచుకొనుటయే అవుతుంది. నేను ఈ పాపమునకు భయపడుతున్నాను. ముని ప్రాణములను కోల్పోయాను కదా, మరి అట్టి వానిని మరలా చంపుట వలన ప్రయోజనమేమున్నది? పాకశాసన, ఈ కలుషిత కార్యము వలన నీకు భయమగుటలేదా? ఇంద్రుడు చెప్తున్నాడు, ఈ మునీంద్రుని శరీరము విశాలముగా దృఢముగా కనిపిస్తున్నది. ఇంకను ఇతనిలో ప్రాణమున్నట్లుగా తోస్తున్నది. అందువలన శత్రువగు ఈ తాపసి పునర్జీవుడు కాదు కదా అని నేను భయపడుతున్నాను. తక్షుడు చెప్తున్నాడు, దేవేంద్ర, ఇట్టి కఠోరమైన హత్య ఎంతటి నీచమైనది! నీ హృదయమును ఇది బాధించుటలేదా? ఈ ఋషికుమార్ని వధించుట బ్రహ్మహత్య అవుతుంది. నీకు దీనిని గురించిన భయము లేదా? అప్పుడు ఇంద్రుడు చెప్తున్నాడు, ఈ పాపము నుండి బయటపడటానికి నేను ప్రాయశ్చిత్తము చేసుకుంటాను. మహామతి, కపటముతోనైనా సరే శత్రువును సంహరించుట సర్వదా ఉచితమవుతుంది. అప్పుడు తక్షకుడు అడుగుతున్నాడు, మఘవ, నిన్ను గొప్ప లోభము ఆవహించింది. దీని వలన నీవి పాపము చేస్తున్నావు. కానీ ప్రభు, నేనెందుకు ఈ నీచకార్యము చెయ్యాలో చెప్పండి. అప్పుడు ఇంద్రుడు చెప్తున్నాడు, ఇప్పటి నుండి నీకు సకల యజ్ఞములందు శాశ్వతముగా భాగమునివ్వాలని నేను నిర్ణయించుకున్నాను. యజ్ఞములు చేసేటప్పుడు మానవులు నీకు బలులను సమర్పిస్తారు. నీకు నీ పనికి మూల్యమెట్లా నిర్ధారింపబడుతుంది. దీనికి బదులుగా త్రిశరుని మస్తకము ఖండించి నాకు సంతోషమును చేకూర్చు. వ్యాస మహర్షి చెప్తున్నాడు, రాజా, ఇంద్రుని మాటలు విని తక్షుని మనస్సులో లోభము చోటు చేసుకుంది. లోభము పాపమునకు మూలము. అప్పుడు అతడు దృఢమైన గండ్రగొడ్డలిని తీసుకొని త్రిశరుని మూడు తలలను ఖండించాడు.
ఆ తలలు భూమి మీద పడగనే వాటి నుండి వేలకొలది పక్షులు జన్మించాయి. అప్పుడు ముని ముఖము నుండి పావురములు, తిత్తిర పక్షులు, గోరువంకలు మొదలైన పక్షిగణములు వేరువేరుగా ఆవిర్భవించాయి. త్రిశిరుడు వేదాధ్యయనము చేస్తూ సోమరసమును పానము చేసడి ముఖము నుండి పావురములు జన్మించాయి. సోమరసము త్రాగునప్పుడు సకల దిశల వైపు దృష్టిని సారించడి ముఖము నుండి ప్రకాశవంతమైన తిత్తిర పక్షులు ఉదయించాయి. మధువు త్రాగడి నోటి నుండి గోరువంకలు ఉదయించాయి. ఈ విధముగా మూడు తలల నుండి పక్షులు వెలువడ్డారు. రాజా, త్రిశిరుని మస్తకము నుండి పక్షులు వెలువడుటను చూసి ఇంద్రుని మనస్సునకు అధిక సంతోషము కలిగింది. తరువాత ఇంద్రుడు స్వర్గమునకు వెళ్ళిపోయాడు. అతడు వెళ్ళిపోగానే పక్షులు కూడా తమ తమ గృహాలకి వెళ్ళిపోయాయి. రాజా, యజ్ఞభాగమును పొందటానికి అధికారమును పొంది అతని మనస్సు ఎంతో ప్రసన్నమైంది. మహాపరాక్రమశాలి అయిన శత్రువు సంహరించబడ్డాడు. ఈ విధంగా తలుచుకొని ఇంద్రుడు కూడా తన భవనానికి చేరుకున్నాడు. తన్ను తాను కృతకృత్యుడనైనానని తలపోశాడు. అతని బ్రహ్మహత్యను గురించి చింతే లేదు. పరమ ధర్మజ్ఞుడైన తన పుత్రుడు సంహరించబడగా త్వష్ట మనస్సునందు క్రోధాగ్ని బయలుదేరింది. దానికి మితము లేకుండా ఉన్నది. నా కుమారుడు ఒక పుణ్యాత్ముడైన ఋషి. అతనిని చంపిన వానితో నేను ప్రతీకారము తప్పక తీర్చుకుంటాను. అతనిని చంపటానికి నేను మరలా పుత్రుని పొందుతాను. దేవతలు నా పరాక్రమమును తపోబలమును చూచెదరుగాక. ఆ పాపి తాను చేసిన పాపమునకు తగిన ఫలము వైపుకి దృష్టి సాగించాలి. ఈ విధంగా చెప్పిన తర్వాత త్వష్ట పుత్రుని ఉదయింపచేయడానికి అధర్వణ వేదమంత్రములను ఉచ్చరించు అగ్నిలో హవనము చేయ ప్రారంభించాడు. అప్పుడు కోపము అతనిని వ్యాకులపరిచింది. 8 రాత్రులు ఆ యజ్ఞము జరుగుతున్నది. అగ్ని తన ప్రచండ జ్వాలలతో ప్రజ్వరిల్లుతున్నది. ఆ అగ్ని నుండి ఒక పురుషుడు ప్రకటమయ్యాడు. అతడు అగ్నిదేవునితో సమానముగా తేజరిల్లుతున్నాడు. అగ్ని నుండి ప్రకటమైన ఆ పుత్రుడు మహాతేజస్వి, బలవంతుడు. అతని శరీరము నుండి అగ్నితో సమానమైన ప్రకాశము వ్యాపించి ఉన్నది. అతడు త్వష్ట ఎదుట నిలుచున్నాడు. అతని దృష్టి ఆ బాలునిపై పడింది. అప్పుడు త్వష్ట ఆ పుత్రుని వైపు చూశాడు. ఇట్లు చెప్తున్నాడు, బాలక, నీవు ఇంద్రుని శత్రువు.
నీవు నీ తపఃప్రభావముతో అత్యంత శక్తిశాలి వగుము. అప్పుడు క్రోధము వలన త్వష్ట యొక్క శరీరమునకు అగ్ని అంటుకున్నట్లుగా ఉన్నది. అగ్ని తేజస్సుతో సమానమైన పుత్రుడు తన శరీరమును పెంచసాగాడు. ఆకాశమును తగులుతున్నాడా అన్నట్లుగా పెరిగాడు. వాని వికృత స్వరూపము పర్వతములాగా కనిపించసాగింది. మృత్యువే ఆకారమును దాల్చి ప్రకటితమైనట్లుగా కనిపిస్తూ ఉన్నది. మిక్కిలి కలత చెందుతూ ఆ బాలుడు తండ్రితో ఇలా అంటున్నాడు. తండ్రి, నేనేం చెయ్యాలో ఆజ్ఞాపించండి. ఉత్తమ వ్రతమునాచరించు ప్రభు, నా పేరును చెప్పండి. వెనువెంటనే నేను చెయ్యవలసిన పనిని కూడా నిర్దేశించండి. మీరెందుకు చింతిస్తున్నారు? దీనికి కారణమును నేను వినాలనుకుంటున్నాను. ఇప్పుడే మీ చింతను నేను దూరం చేస్తాను. తండ్రి దుఃఖమును అనుభవిస్తున్నప్పుడు వాటిని తొలగించవలసిన పని కుమారునిదే. ఆ విధంగా చెయ్యని నాడు పుత్రుడు కలుగుట వలన ప్రయోజనమేమీ లేదు. నేనిప్పుడు సముద్రమును త్రాగివేయాలా? నా ప్రయత్నముతో సకల పర్వతములను చిన్నాభిన్నము చెయ్యాలా? తన తేజోకిరణములను ప్రసరింపజేయు సూర్యుని గమనమును ఆపివేయాలా? దేవతలతో కూడా ఇంద్రుని యమరాజును సంహరించాలా? వీరే కాక ఇంకా ఏ శత్రువు కూడా మిగలకుండునుగాక. వీరందరినీ మరియు పృథివిని కూడా పెకిలించి సముద్రమున విసిరేయనా? పుత్రుని అనుకూల వచనములు విని త్వష్టకు అపరిమితమైన ఆనందం కలిగింది. పర్వతాకార శరీరుడగు ఆ పుత్రునితో ఇట్లు చెప్తున్నాడు. పుత్రా, నీవు నా కోసము జింక చర్మాన్ని తీసుకొనిరా. సంకటముల నుండి సంరక్షించటానికి నీవు సమర్థుడవు. అందువలన వృత్తుడను పేరుతో ఈ జగత్తునందు ప్రసిద్ధుడవవుతావు. భాగ్యశాలి, నీకు త్రిశరుడను పేరుతో ఖ్యాతి వహించిన తపస్వి అయిన సోదరుడున్నాడు. అతనికి సమర్థవంతమైన 3 మస్తకములున్నాయి. అతడు నీ సహోదరుడు, వేద వేదాంగములయందు పారంగతుడు, సమస్త విద్యలు తెలిసినవాడు, త్రిలోకములను ఆశ్చర్యమున ముంచు తపస్సునందు సంలగ్నుడై ఉండేవాడు. ఇంద్రుడు తన వజ్రముతో అతనిని వధించాడు. అతని తలలను ఖండించాడు. నా కుమారుడు సర్వదా నిరపరాధి. ఆకస్మికముగా ఈ అప్రియమైన ఘటన ఘటిల్లింది. అందువలన పురుష వ్యాఘ్ర, ఈ పాపి అయిన ఇంద్రుని నీవు ఓడించాలి. అతడు బ్రహ్మఘాతకుడు, నీచుడు, సిగ్గులేనివాడు, దుర్బుద్ధి, గొప్ప శఠుడు. పుత్రశోకముతో అత్యంత వ్యాకులుడై త్వష్ట పలికాడు. రకరకములైన దివ్యాయుధములను నిర్మింపసాగాడు. తరువాత ఇంద్రుని వధించటానికి సమర్థవంతములైన ఆయుధములతో వృత్తాసురుని అలంకృతుని చేశాడు. అతడు మేఘముతో సమానమైనది, ప్రతిభ కలది, భారమును వహించుటయందు సమర్థవంతమైనది, శీఘ్రగమనము కలది, అత్యంత సుందరము సుదృఢమైన రథమును వృత్తాసురునకు ఇచ్చాడు. అతనిని యుద్ధము చెయ్యమని ఆదేశించాడు. అధ్యాయం 1-2 సమాప్తము. మూడవ అధ్యాయం గురించి తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.